Welcome back to Manrobo. భారతదేశ మెట్రో నగరాలు ఎదుర్కొంటున్న తీవ్రమైన ట్రాఫిక్, వాయు కాలుష్యం సమస్యలకు సమర్థవంతమైన పరిష్కారంగా అమెరికాలోని సియాటిల్ నగరంలో విజయవంతమైన వాన్పూల్ విధానాన్ని దేశవ్యాప్తంగా అమలు చేయాలని పర్యావరణ పరిరక్షణ అభివృద్ధి మండలి యునైటెడ్ జాతీయ ఇండియా జాతీయ సలహాదారు డాక్టర్ లయన్ కోమటిరెడ్డి గోపాల్ రెడ్డి భారత ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ఒక్కో వాన్లో ఐదు నుంచి పన్నెండు మంది ఉద్యోగులు ప్రయాణించే ఈ కమ్యూనిటీ ట్రాన్సిట్ మోడల్ ఒక్కో వ్యాన్లో రోడ్డుపై నుంచి పది కార్లను తొలగిస్తుంది అనే సూత్రంపై ఆధారపడి ఉంది. దీని ద్వారా కర్బన ఉద్గారాలు భారీగా తగ్గుతాయి, ఇంధనం ఆదా అవుతుంది, రహదారులపై ఒత్తిడి తగ్గి సుస్థిర నగరాభివృద్ధికి సాధ్యమవుతుందని ఆయన ఉద్ఘాటించారు. ఈ పచ్చదన పయనంలో పబ్లిక్ ప్రైవేట్ భాగస్వామ్యం, పన్ను రాయితీలు మరియు ప్రత్యేక లేన్ల ఏర్పాట్లు అత్యంత కీలకం. మౌలిక వసతులు, ఆర్థిక అభివృద్ధికి వాన్పూల్ కీలకం. వాన్పూల్ వ్యవస్థ అమలు కేవలం కాలుష్యాన్ని తగ్గించడానికి పరిమితం కాదని, మౌలిక సదుపాయాన్ని భారాన్ని తగ్గిస్తుందని, ఆర్థిక సామర్థ్యాన్ని పెంచుతుందని డాక్టర్ గోపాల్ రెడ్డి వివరించారు. ఈ విధానంలో ప్రభుత్వం శిక్షణ పొందిన డ్రైవర్లు, మెయింటెనెన్స్ మరియు భద్రతా ప్రమాణాల పర్యవేక్షణ బాధ్యతలు తీసుకుంటుంది. తద్వారా ఖరీదైన రోడ్ల విస్తరణ అవసరం తగ్గుతుంది, ట్రాఫిక్లో వృధా అయ్యే ఉత్పత్తి సమయం ఆదా అవుతుంది. పన్ను రాయితీలు, ఇంధన సబ్సిడీలు వంటి ప్రోత్సాహకాలు ప్రజలను ఈ విధానంలో భాగస్వాములను చేస్తాయి. హైదరాబాద్, బెంగళూరు, పూణే వంటి టెక్ హబ్లలో మొదటి ప్రయోగాత్మక ప్రాజెక్టులు ప్రారంభించి క్రమంగా దేశవ్యాప్తంగా అమలు చేయాలని కోమటిరెడ్డి గోపాల్ రెడ్డి సూచించారు. టెక్నాలజీ, కార్పొరేట్ భాగస్వామ్యంతో ప్రజా చైతన్యం. ఈ ప్రతిపాదన విజయానికి టెక్నాలజీ వినియోగం, కార్పొరేట్ భాగస్వామ్యం తప్పనిసరి అని డాక్టర్ గోపాల్ రెడ్డి సూచనల ప్రకారం ప్రయాణికుల మార్గాలు మరియు సమయాలను సమన్వయం చేసేందుకు ప్రత్యేక డిజిటల్ మ్యాచింగ్ యాప్లు అభివృద్ధి చేయాలి. పెద్ద కంపెనీలు తమ ఉద్యోగుల ప్రయాణాలకు ఆర్థిక సహకారం అందించేలా ప్రోత్సహించాలి. అంతిమంగా పర్యావరణ పరిరక్షణలో విజయం సాధించాలంటే ప్రజా చైతన్యం పెరగాలని కోమటిరెడ్డి గోపాల్ రెడ్డి పిలుపునిచ్చారు. ఒక్కొక్కరికి ఒక వాహనం అనే సంస్కృతిని తగ్గించి పంచుకునే ప్రయాణం పచ్చదనం అనే నినా నినాదాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలి. ఈ సమిష్టి కృషితో భారతదేశ కాలుష్య రహిత భవిష్యత్తు వైపు బలంగా అడుగు వేయగలదని, సుస్థిర నగరాభివృద్ధికి లక్ష్యాన్ని చేరుకోగలదని కోమటిరెడ్డి గోపాల్ రెడ్డి ఆశాభావాన్ని వ్యక్తం చేశారు.